రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత కుంభరాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్. ఒక వ్యక్తి కారణంగా మీ లైఫ్ సెటిల్ కాబోతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కుంభరాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కుంభరాశి వారికి ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు, వీరి మంచికా చెడుకా, వీరి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కుంభరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ముఖ్యమైన పరిణామాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా మీ లైఫ్ అనేది ఈ సమయంలో సెటిల్ కాబోతోంది. ఆ వ్యక్తి ఏ విధంగా అయినా సరే, ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలో ప్రవేశం చేయవచ్చు. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం అయితే మొత్తం కూడా మారిపోబోతూ ఉంది. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. వీలైన మీదైన రంగంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కూడా కలిగి ఉంటారు. సమాజంలో మంచి పేరు మీరు సంపాదిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ప్రారంభించబోయే పనులలో చక్కటి కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగ ఫలాలు అధికంగా అనుకూలంగా ఉన్నాయి. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు కూడా వేస్తారు. ఆర్థికంగా చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. గొప్ప గొప్ప పనులను చేపడతారు. అనుకున్నది మీకు నెరవేరుతుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు ఉన్నాయండి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగితే మేలు. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తారు. మీకు ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదైవ నామాన్ని స్మరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ కుంభరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా చాలా అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా మారిపోబోతుందని చెప్పడంలో సందేహం లేదు. మీ యొక్క వైవాహిక జీవితం గురించి చూసుకున్నట్లయితే వీరి వైవాహిక జీవితంలో హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి. ఈ సమయం మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు కూడా కలగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు ముందుగా కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం కూడా మానుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి అయితే మీరు ఈ సమయం పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా కలగవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మంచి ఆహ్లాదకరమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం పీపల్ చెట్టు దగ్గర దీపారాధన చేసినట్లయితే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా నిలుస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారి ఆర్థిక జాతకం గురించి చూసుకున్నట్లయితే ఈ విషయాలకి సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. మీకు ప్రారంభ నెలలు అద్భుతంగా ఉండబోతున్నాయండి. ఎందుకంటే డబ్బు ప్రవాహం లాగా మీకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది కనుక ఈ సమయం మీకు అంచనాలకు మించి చాలా అనుకూల ఫలితాలు అయితే వస్తాయి. అంతేకాదు, మీరు మీ యొక్క లక్ష్యం పైన దృష్టిని అయితే కేంద్రీకరించాలి. అంకిత భావంతో, వినయంతో పనిచేసినట్లయితే విజయాన్ని సాధిస్తారు. మొండితనం మరియు అహంకారం కూడా మీ యొక్క విజయాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ సమయం మీ యొక్క ఖర్చులు కూడా పెరుగుతాయి. కానీ మీరు క్రమశిక్షణతో పనిచేస్తూ ఉంటారు మరియు పొదుపుకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మీరు ఏడాది పొడవునా కూడా డబ్బులు సంపాదిస్తారు. మీ యొక్క వ్యూహాత్మక ఆలోచనలు మరియు ప్రత్యేకమైన ఆలోచనలు మీ యొక్క వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్తాయి. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి సహాయంతో మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ జీవితంలో సమయం యొక్క విలువను మీరు గుర్తిస్తే అది సహాయపడుతుంది. అత్యాశ మానుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు ఆర్థికంగా చాలా శుభప్రదంగా కూడా ఉంటుంది. మీ జీవితంలో డబ్బు సంపాదించడానికి చాలా చక్కటి అవకాశాలు కూడా ఉంటాయి. మీరు వ్యాపారంలో ఆకర్షణీయమైనటువంటి ఆఫర్లను కూడా ఈ సమయంలో పొందవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో ఎవరైతే జన్మించారో వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభము ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది.
ఈ రాశికి చెందినటువంటి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని వీరు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రాశిలో కొంతమంది పీలక సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటూ ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడడానికి ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తమ చేసే పనులు మాటల్లో కాకుండా వీరు చేతల్లో ఎప్పుడు కూడా చూపిస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. ఎదుటివారికి వీరి ప్రేమను ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధలు పడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందానం ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరైతే గుర్తించలేరు. వీరు వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటూ ఉంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే వీరు రాజీనామానికి అయినా సరే సిద్ధపడతారు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారని కూడా చెప్పాలి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జాతకంలో మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఒక వ్యక్తి కారణంగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.